Hi everyone, welcome to SHIVA SHAKTI channel. Please subscribe my channel, like my videos, please support my channel. ఈ రీడింగ్లో మీది అండ్ మీ పర్సన్ది కరెంట్ ఫీలింగ్ చూద్దామండి. ఒక డెక్కని నేను 2 పార్ట్స్గా పెట్టాను. ఈ 2 పార్ట్స్లో 1 పార్ట్ మీది అండ్ మీ పర్సన్ది ఇది. సో ఫస్ట్ మీ కరెంట్ ఫీలింగ్ చూద్దాం, తర్వాత మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్ చూద్దాం, ఓకేనా? అండ్ ఒకటి గుర్తుపెట్టుకోండి అండి, ఇవన్నీ జనరల్ రీడింగ్స్. ఎవరికి ఎంతవరకు రిజనేట్ అవుతుందో అంతవరకు తీసుకోండి. జనరల్ రీడింగ్స్ మీద ఆధారపడి మీ లైఫ్లో ఇంపార్టెంట్ నిర్ణయం తీసుకోవటానికి వీల్లేదు, ఓకేనా? పర్సనల్ రీడింగ్స్ తీసుకొని మీరు ఒక క్లారిటీతో ఉండండి మీ రిలేషన్ పరంగా, ఓకేనా అండి? ఫస్ట్ మీ కరెంట్ ఫీలింగ్ ఏంటో చూద్దాం. Envy, man holding a heart. ఇది మీ కరెంట్ ఫీలింగ్ అండి. కొంచెం ఇగ్నోర్ చేయండి బ్యాక్గ్రౌండ్ వాయిస్ని. Magician and the mirror, okay. Woman holding a coin in an hand. Deceit. Oh my God. ఇక్కడ మీ కరెంట్ ఫీలింగ్ మీ రిలేషన్ పరంగా అండ్ మీ పర్సన్ పరంగా ఏముంది అంటే, చాలామంది రిలేషన్లో ఇది ట్విన్ ఫ్లేమ్ జర్నీ చూపిస్తుందండి. ఈ రీడింగ్ ట్విన్ ఫ్లేమ్ జర్నీ వాళ్ళకి ఇంకా బాగా రిజనేట్ అవుతుంది, ఓకేనా? ఓకే, మీ కరెంట్ ఫీలింగ్ ఏంటి అంటే, మీ పర్సన్ దగ్గర నుంచి మీరు తన లవ్ ప్రపోజల్ కోసం వెయిట్ చేస్తున్నారండి. మీరు మీ పర్సన్ని చాలా అంటే చాలా ప్రేమిస్తున్నారు. అంతే ప్రేమ తిరిగి మీ పర్సన్ దగ్గర నుంచి పొందాలనుకుంటున్నారు. మీ పర్సన్ని మీరు ఎంతైతే ప్రేమిస్తున్నారో, ఎంతైతే కేర్ తీసుకుంటున్నారో, ఎంతైతే మీ పర్సన్ విషయంలో ఎమోషనల్గా ఫీల్ అవుతున్నారో, అదే ప్రేమ మీ పర్సన్ దగ్గర నుంచి మీరు పొందాలనుకుంటున్నారు. మీ పర్సన్ ప్రేమ పొందాలనుకుంటున్నారు. మీ పర్సన్ దగ్గర నుంచి కమిట్మెంట్ కోసం వెయిట్ చేస్తున్నారు. మీ పర్సన్ లవ్ ప్రపోజల్ ఇవ్వాలని, మ్యారేజ్ కమిట్మెంట్ ఇవ్వాలని మీరు ఎదురు చూస్తున్నారు. ఓకే, అండ్ చూడండి, ఉమెన్ హోల్డింగ్ ఏ కాయిన్. ఇక్కడ మీరు ఏంటి, మీ లైఫ్లో మీ పర్సన్ నుంచి ఒక స్టెబిలిటీతో కూడిన కమిట్మెంట్ కావాలి మీకు. మీ పర్సన్ దగ్గర నుంచి ఒక స్టెబిలిటీతో కూడిన కమిట్మెంట్, లైఫ్ లాంగ్ తనతో కలిసి బతికే కమిట్మెంట్ మీకు కావాలి. అది ఒక స్టెబిలిటీతో కూడిన కమిట్మెంట్.
మీ పర్సన్ నుంచి ఒక ప్రేమే కాదు, ఒక ఎమోషనల్సే కాదు, ఒక కేరింగే కాదు, లైఫ్ లాంగ్ ఎటువంటి లోటు లేకుండా తనతో హ్యాపీగా బతకాలి, అలాంటి కమిట్మెంట్ నా పర్సన్ నాకు ఇవ్వాలి అని మీరు కోరుకుంటున్నారు. ఓకే, అంతేకాకుండా ఇంకొకటి ఏంటి అంటే ఇక్కడ చూడండి, మెజిషియన్ అండ్ the mirror. Me person ఆలోచనలు మీ ఆలోచనలు మిర్రర్ అవుతున్నాయి. సేమ్ థింకింగ్లో ఉన్నారు కాబట్టి మెజిషియన్ అండ్ మిర్రర్ వచ్చింది. మీరు ఏదైతే ఈ రిలేషన్ పరంగా మీ పర్సన్ పరంగా ఆలోచిస్తూ ఉన్నారో అండ్ అంతేకాకుండా ఇమాజిన్ చేసుకుంటున్నారో మీ లైఫ్ని, అదే సేమ్ మీ పర్సన్ కూడా ఈ రిలేషన్ గురించి మీ గురించి ఆలోచిస్తున్నారు, అలాగే ఇమాజిన్ చేసుకుంటున్నారు. కాబట్టి ఇక్కడ ఏం జరుగుతుంది, మెజిషియన్ అండ్ the mirror, ఇద్దరి ఎనర్జీ మిర్రర్ అవుతుంది, ఇద్దరి కరెంట్ ఫీలింగ్స్ మిర్రర్ అవుతున్నాయి. ఓకే, అండ్ ఇంకొకటి ఏంటంటే మీరు ఇంకా ఏం ఆలోచిస్తున్నారంటే, ఎప్పుడైతే నా పర్సన్ నా కోసం స్టాండ్ తీసుకుని నాకు తన లవ్ ప్రపోజల్ని ఇస్తారో, ఎప్పుడైతే తను కమిట్మెంట్ని ఇవ్వగలరో, అంటే మ్యారేజ్ కమిట్మెంట్ని ఇవ్వగలరో, అప్పుడే మా రిలేషన్లో బ్యాలెన్స్ అనేది వస్తుంది. ఇది బ్యాలెన్స్ అనేది మా జీవితంలో రావాలన్నా, మా రిలేషన్లో రావాలన్నా, నా పర్సన్ నాకు మ్యారేజ్ కమిట్మెంట్ ఇచ్చినప్పుడే మా రిలేషన్లో బ్యాలెన్స్ అనేది వస్తుంది. ఏదైతే మా రిలేషన్లో ఇన్బ్యాలెన్స్ సిచ్యువేషన్ వచ్చిందో, ఎవరి వల్ల అయితే వచ్చిందో, ఆ సిచ్యువేషన్ అన్నిటినీ నా పర్సన్ డీల్ చేసి, ఆ సిచ్యువేషన్ అన్నిటినీ ఎండ్ చేసి, నా కోసం స్టాండ్ తీసుకుని, నా కోసం లవ్ ప్రపోజల్ని, మ్యారేజ్ కమిట్మెంట్ని ఇచ్చినప్పుడే ఈ రిలేషన్లో డెఫినెట్గా బ్యాలెన్స్ అనేది వస్తుంది. ఏదైతే ఇన్బ్యాలెన్స్ అయిపోయిందో మళ్ళీ తిరిగి మా రిలేషన్ బ్యాలెన్స్ వేలోకి వస్తుంది అని ఆలోచిస్తున్నారు. అంతేకాకుండా మీ రిలేషన్ పరంగా ఎన్వీ పర్సన్స్ ఉన్నారు, అంటే ఈర్ష్యాపరులు ఉన్నారు. ఇక్కడ మీకు ఇక్కడ ఒక భయం వెంటాడుతుంది. అది ఏంటి అంటే, ఎవరైతే మా రిలేషన్ అంటే గిట్టని వాళ్ళు ఉన్నారో, ఎవరైతే మమ్మల్ని చూడలేక ఈర్ష్యాపరులు ఉన్నారో, చూడలేని ఈర్ష్యాపరులు ఉన్నారో, వారి వల్ల నా పర్సన్ మ్యానిపులేటింగ్ అవుతున్నారు, వారు నా పర్సన్ని మ్యానిపులేటింగ్ చేస్తున్నారు. నా పర్సన్ ఈ ఈర్ష్యాపరుల మాట విని, ఈ మ్యానిపులేటింగ్ చేసే వాళ్ళ మాట విని నన్ను ఎక్కడ మోసం చేస్తారో, నన్ను ఎక్కడ వదిలిపెట్టేస్తారో అని మీరు ఒక ఫియర్ ఎనర్జీలో కూడా ఉన్నారు. ఎవరైతే మీ రిలేషన్ని ఇష్టపడట్లేదో, ఎవరైతే మీరు కలిసి ఉండటం ఇష్టపడట్లేదో, ఎవరైతే ఎన్వీ పర్సన్స్ ఈర్ష్యాపరులు ఉన్నారో, మీ రిలేషన్ కలవకూడదని కోరుకునే వాళ్ళు ఉన్నారో, వారు నా పర్సన్ని మ్యానిపులేటింగ్ చేస్తున్నారు. మ్యానిపులేటింగ్ వల్ల నా పర్సన్ మారిపోతారేమో, వారి మాటే వింటారేమో, వారి వల్లే నా పర్సన్ నన్ను చీట్ చేయాల్సి వస్తుంది, అంటే మోసం చేస్తారేమో, నన్ను వదిలిపెట్టేస్తారేమో అనే భయం కూడా మిమ్మల్ని వెంటాడుతుంది.
ఓకే, ఇదండి మీ కరెంట్ ఫీలింగ్స్. ఓకే, అండ్ ఇప్పుడు మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటో చూద్దాం. ఓం నమః శివాయ. ప్లీజ్ బ్యాక్గ్రౌండ్ వాయిస్ని ఇగ్నోర్ చేయండి, పక్కన వాళ్ళు టీవీ సౌండ్ బాగా ఎక్కువ పెట్టేశారు. ఇప్పుడు మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటో చూద్దామండి. మ్యాన్ హోల్డింగ్ ఏ కాయిన్, ఇందాక ఉమెన్ హోల్డింగ్ ఏ కాయిన్ వచ్చింది. Okay, and magician and mirror. So same me person thinking కూడా అట్లాగే ఉంది చూడండి. డివైన్ మనకి మంచిగా ఇస్తున్నారు cards. Victory, victory, hostilities, hostilities, okay, Jai Shivashakti. And angel of strength, appreciation and happy family. Okay, ఇది మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్. ఓకే, ఇక్కడ మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్లో మీ పర్సన్ మిమ్మల్ని చాలా అప్రిషియేషన్ చేస్తున్నారండి. ఎందుకు ఇంత అప్రిషియేషన్ చేస్తున్నారంటే మీ బ్యూటీకి. ఓకే, ఇక్కడ మీ బ్యూటీకి అండ్ మీ బిహేవియర్కి, మీ మాట తీరుకి, ఓకే, మీ తెలివితేటలకి, మీ ఆలోచన రీతికి తను చాలా అప్రిషియేషన్ చేస్తున్నారండి. నేను ఇష్టపడే అమ్మాయి ఎవరన్నా ఉన్నారంటే ఇది నా పర్సన్. అంతేకాదు, నేను కమిట్మెంట్ ఇవ్వగలగా, నేను కమిట్మెంట్ ఇవ్వాలి అనుకునే పర్సన్ ఎవరైనా ఉన్నారంటే నా పర్సనే. నా పర్సన్కే నేను కమిట్మెంట్ ఇవ్వగలను. ఎందుకంటే నా పర్సన్ నాకు అంత ఇష్టము. నేను నా పర్సన్తోనే నేను నా లైఫ్ మొత్తం కలిసి బతకాలనుకుంటున్నాను. ఇక్కడ మిమ్మల్ని అంత అప్రిషియేషన్ చేస్తున్నారు. మీ బ్యూటీ కానీ, మీ తెలివితేటలు కానీ, మీ బిహేవియర్ కానీ, మీ వాయిస్కి కానీ ఇక్కడ మీ పర్సన్ చాలా చాలా అప్రిషియేషన్ చేస్తున్నారనమాట. అండ్ అంతేకాకుండా మీ పర్సన్ డెఫినెట్గా ఈ రిలేషన్ పరంగా మ్యాన్ హోల్డింగ్ ఏ కాయిన్, డెఫినెట్గా ఈ రిలేషన్ పరంగా మీకు స్టెబిలిటీతో కూడిన కమిట్మెంట్ 100% ఇవ్వాలని కోరుకుంటున్నారు మీ పర్సన్. అండ్ అంతేకాకుండా ఇక్కడ మీ పర్సన్ ఆల్రెడీ ప్లాన్ చేస్తున్నారండి. ఇక్కడ ఏం ప్లాన్ చేస్తున్నారు అంటే డెఫినెట్గా స్ట్రెంగ్త్లోకి వచ్చి ఏంజల్ ఆఫ్ స్ట్రెంగ్త్, మీ పర్సన్ ఏంజల్స్ నుంచి, యూనివర్స్ నుంచి స్ట్రెంగ్త్ని కోరుకుంటున్నారు. డివైన్ నుంచి, ఏంజల్స్ నుంచి, యూనివర్స్ నుంచి. డెఫినెట్గా ఈ రిలేషన్కి ఏంజల్స్, యూనివర్స్, డివైన్ బ్లెస్సింగ్స్ ఉన్నాయి. ఎందుకంటే ఇందాక నేను చెప్పాను ఇది ట్విన్ ఫ్లేమ్ జర్నీ చూపిస్తుంది అని. అలాగే మీ రిలేషన్కి బ్లెస్సింగ్స్ ఉన్నాయి, బ్లెస్సింగ్స్ ఉన్నాయి. సో ఇక్కడ మీ పర్సన్ ఏం చేస్తున్నారు? ఏంజల్ ఆఫ్ స్ట్రెంగ్త్లోకి రావాలి. ఏంజల్ ఆఫ్ స్ట్రెంగ్త్లోకి అంటే డివైన్ స్ట్రెంగ్త్లోకి వచ్చినప్పుడే మీ పర్సన్ ఈ సిచ్యువేషన్లో విక్టరీని అండ్ సక్సెస్ని తీసుకురాగలరు. ఈ రిలేషన్ పరంగా విక్టరీని అండ్ సక్సెస్ని తీసుకురాగలరు. ఎప్పుడు? డివైన్ స్ట్రెంగ్త్లోకి వచ్చినప్పుడు. మీ పర్సన్ ఆల్రెడీ ఈ రిలేషన్ పరంగా స్ట్రాటజీ ప్లాన్ చేస్తున్నారు అండ్ మీ పర్సన్ ఇక్కడ స్టాండ్ తీసుకోవాలనుకుంటున్నారు. ఈ రిలేషన్ పరంగా స్టాండ్ తీసుకోవాలనుకుంటున్నారు, యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు. కానీ తనకి ఏం కావాలి? ఏంజల్ ఆఫ్ స్ట్రెంగ్త్ కావాలి. ఇక్కడ మీ పర్సన్కి ఏంజల్ ఆఫ్ స్ట్రెంగ్త్ కావాలి, డివైన్ స్ట్రెంగ్త్ కావాలి. సో ఇక్కడ మీ పర్సన్కి ఈ స్ట్రెంగ్త్ ఎప్పుడైతే తనకి వస్తుందో ఈ స్ట్రెంగ్త్ తీసుకుని మీ పర్సన్ డెఫినెట్గా ఈ రిలేషన్లో విక్టరీని, సక్సెస్ని తీసుకొస్తారు. అండ్ మీకు తన ప్రపోజల్ని ఇస్తారు, మ్యారేజ్ కమిట్మెంట్ని ఇస్తారు. ఇక్కడ చూడండి, మీ పర్సన్ హ్యాపీ ఫ్యామిలీ, 100% మీ పర్సన్ మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారు, మీతో హ్యాపీ ఫ్యామిలీని ఇమాజిన్ చేసుకుంటున్నారు. డెఫినెట్గా తను స్టాండ్ తీసుకోవాలనుకుంటున్నారు. ఈ రిలేషన్ పరంగా తను ప్లానింగ్లోనే ఉన్నారు, స్టాండ్ తీసుకోవాలనుకుంటున్నారు. తన స్ట్రెంగ్త్లోకి వచ్చి, డివైన్ స్ట్రెంగ్త్లోకి వచ్చి తను డెఫినెట్గా ఈ రిలేషన్ పరంగా విక్టరీని, సక్సెస్ని తీసుకురావాలనుకుంటున్నారు. మిమ్మల్ని చాలా చాలా అప్రిషియేషన్ చేస్తున్నారు. అండ్ మీ బ్యూటీకి కానీ, మీ బిహేవియర్ కానీ, మీ తెలివితేటలకు కానీ, మీ వాయిస్కి కానీ, ప్రతి విషయంలో మిమ్మల్ని ఇక్కడ మీ పర్సన్ అప్రిషియేషన్ చేస్తున్నారు. ఒకవేళ మీ పర్సన్ కోసం మీరు వెయిట్ చేస్తున్నారు చూసారా, అది కూడా ఆ సిచ్యువేషన్ కూడా మీ పర్సన్ ఇన్ని సంవత్సరాలైనా, ఒకవేళ మీరు ఎన్నో ఇయర్స్ నుంచి కూడా వెయిట్ చేస్తూ ఉండొచ్చు, ఎన్నో మంత్స్ నుంచి కూడా వెయిట్ చేస్తూ ఉండొచ్చు మీ పర్సన్ కోసం. ఆ టైమింగ్ గురించి కూడా తను అప్రిషియేషన్ చేస్తున్నారు మిమ్మల్ని. నా పర్సన్ నా కోసం వెయిట్ చేస్తుంది, అలాంటి పర్సన్ కోసమే నేను నా కమిట్మెంట్ని ఇవ్వగలను, అలాంటి పర్సన్కి నేను కమిట్మెంట్ ఇవ్వగలను అనే ఆలోచనలో ఉన్నారు మీ పర్సన్. డెఫినెట్గా తను మ్యారేజ్ కమిట్మెంట్ ఇవ్వాలనుకుంటున్నారు, ఒక స్టెబిలిటీతో కూడిన కమిట్మెంట్ ఇవ్వాలనుకుంటున్నారు, మీతో హ్యాపీ ఫ్యామిలీని ఇమాజిన్ చేసుకుంటున్నారు. డెఫినెట్గా ఈ రిలేషన్ పరంగా స్టాండ్ తీసుకోవాలనుకుంటున్నారు అండ్ స్ట్రెంగ్త్లోకి వచ్చి ఈ రిలేషన్లో విక్టరీని అండ్ సక్సెస్ని తీసుకురావాలనుకుంటున్నారండి. సో ఇక్కడ ఏం జరుగుతుంది అంటే 100% మీరు మీ పర్సన్ Same magician and mirror, magician and the mirror అంటే ఇద్దరు ఎనర్జీస్ మిర్రర్ అవుతున్నాయి, ఇద్దరు ఆలోచనలు సేమ్ ఉన్నాయి. మీరు మీ పర్సన్ నుంచి కమిట్మెంట్ కోరుకుంటున్నారు అండ్ బ్యాలెన్స్ కోరుకుంటున్నారు. అండ్ ఇక్కడ మీ పర్సన్ కూడా ఇక్కడ మీకు కమిట్మెంట్ ఇవ్వాలనుకుంటున్నారు, ఈ రిలేషన్లో విక్టరీని తీసుకురావాలనుకుంటున్నారు, మీకోసం మీ రిలేషన్ కోసం స్టాండ్ తీసుకోవాలనుకుంటున్నారు అండ్ ప్లాన్ చేస్తున్నారు. అండ్ ఏంజల్ ఆఫ్ స్ట్రెంగ్త్, తనకి కావాల్సింది ఏంటంటే ఏంజల్స్ నుంచి, డివైన్ నుంచి, యూనివర్స్ నుంచి తనకి బ్లెస్సింగ్స్ కావాలి. ఏ సిచ్యువేషన్లో అయితే తను స్టక్ అయి ఉన్నారో ఆ స్టక్ ఎనర్జీ నుంచి బయటికి రావడానికి తనకి డివైన్ స్ట్రెంగ్త్ కావాలి. కాబట్టి తను అదే డివైన్ స్ట్రెంగ్త్ని ఇక్కడ సంపాదించుకుంటున్నారు. డెఫినెట్గా ఈ రిలేషన్లో తను కమిట్మెంట్ ఇస్తారు, మీకు హ్యాపీ ఫ్యామిలీ, మీతో హ్యాపీ ఫ్యామిలీని లీడ్ చేస్తారు. ఓకే, మీతో ఇమాజిన్ చేసుకుంటున్నారు, మిమ్మల్ని వైఫ్గా ఇమాజిన్ చేసుకుంటున్నారు అండ్ మీతో పిల్లల్ని ఇమాజిన్ చేసుకుంటున్నారు, మీ రిలేషన్ని హ్యాపీ ఫ్యామిలీగా ఇమాజిన్ చేసుకుంటున్నారు. డెఫినెట్గా మీకు మ్యారేజ్ కమిట్మెంట్ ఇవ్వాలనేది మీ పర్సన్ కూడా ఆలోచిస్తున్నారు. తన కరెంట్ ఫీలింగ్స్లో డెఫినెట్గా మీకు కమిట్మెంట్ ఇవ్వాలనుకుంటున్నారు, ఈ రిలేషన్లో సక్సెస్ని, విక్టరీని తీసుకురావాలనుకుంటున్నారు. అండ్ ఈ రిలేషన్లో ఏవైతే నెగిటివ్ ఎనర్జీస్ ఉన్నాయో, ఏవైతే డెవిలిష్ ఎనర్జీస్ ఉన్నాయో, ఏవైతే టాక్సిక్ ఎనర్జీస్ ఉన్నాయో స్ట్రెంగ్త్లోకి వచ్చి ఆ ఎనర్జీస్ అన్నిటిని కట్ ఆఫ్ చేయాలనుకుంటున్నారు, రిలీజ్ చేయాలనుకుంటున్నారు. సో రిలీజ్ చేసి ఈ రిలేషన్లో విక్టరీని, సక్సెస్ని తీసుకొచ్చి మీకు మ్యారేజ్ కమిట్మెంట్ ఇవ్వాలనుకుంటున్నారు మీ పర్సన్. ఓకే.